శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవంలో మూడవ రోజు శుక్రవారం రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు శ్రీదేవి భూదేవులతో కలిసి కాళీయ మర్దనుడు అలంకారంలో ముత్యపు పందిర వాహనంపై దర్శనమిచ్చారు ఈ సందర్భంగా భక్తులతో కలిసి కోవూరు ఎమ్మెల్యే టీడీపీ బోర్డు మెంబరు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి భక్తులతో కలిసి మాడవీధుల్లో కోలాటం ఆడారు తా తాళానికి తగ్గట్లుగా ప్రశాంతంగా చేసిన కోలాటం ఆకట్టుకుంది భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలపై ఆరాధిస్తూ ముందుకు సాగారు మాడవీధుల్లో అంగరంగ వైభవంగా జరిగిన వాహన సేవలో వివిధ బృందాల ప్రదర్శనలు భక్తులకు ఎంతగానో ఆకట్టుకున్నాయి పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని వాహన సేవలో దర్శించుకున్నారు నవరాత్రి ఉత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ మూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం స్టౌన్ నెల్లూరు తేదీ శ్రీ అలంకారము ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము ఇరవై నాలుగవ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారము ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం ఇరవై ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము ఇరవై ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారం ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం ముప్పైవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారం అక్టోబర్ ఒకటో తేదీ మహర్దశమి ఉదయం తొమ్మిది గంటలకు కన్యపూజ అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి శమి పూజ సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవం అక్టోబర్ తేదీ వసంతోత్సవం సాయంత్రం గంటలకు అలంకారం ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము ఇట్లు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి నెల్లూరు